Hi guys, this is Shiva and welcome back to our channel. Friends, నేను చాలా రోజుల నుంచి మొబైల్స్ మీద ఒక వీడియో కూడా చేయట్లేదు, ఎక్కువ ఈవీస్ మీదే చేస్తున్నాను. నాది టెక్ ఛానల్ అయినప్పటికి కూడా నేను మొబైల్స్ మీద అయితే వీడియోస్ చేయడం చాలా వరకు అంటే చాలా వరకు తగ్గించాను అనమాట. ఎందుకంటే నేను ఒక చిన్న మనస్తాపానికి గురయ్యాను. అందువల్ల అయితే నేను ఈ టెక్ మీద మొబైల్స్ మీద వీడియోస్ చేయడం ఒక్కసారిగా తగ్గించేశాను. సో నేను మోసపోయింది మన రివ్యూస్ చూసి. సో మీరు మోసపోయినట్టే నేను కూడా మన తెలుగులో ఉన్న టెక్ యూట్యూబర్స్ కావచ్చు, హిందీ యూట్యూబర్స్ కావచ్చు, ఒకరో ఇద్దరు తీసేస్తే మిగతా వాళ్ళంతా కూడా ఒక విధంగా నన్ను చీట్ చేశారనేది చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఈరోజు నా దగ్గర వచ్చేసి రెండు మొబైల్స్ ఉన్నాయి. ఒకటి Realme X7 Max, Realme GT Master Edition రెండు. సో ఈ రెండు కూడా నేనేంటంటే నా పర్సనల్ యూజ్కి తీసుకోవడం జరుగుతుంది. ఒకటి మా మేడం గారికి తీసుకున్నాను, ఒకటి నా సెకండరీ మొబైల్ కింద తీసుకున్నాను అనమాట. ఎందుకంటే నా దగ్గర Samsung Galaxy S20 FE 5G అయితే మొబైల్ అయితే ఆల్రెడీ ఉంది. కాకపోతే నేను ఈ రెండు మొబైల్స్ని అయితే ఒకటి మా మేడంకి తీసుకున్నాను, XT exchange పెట్టి తీసుకున్నాను, X7 Max తీసుకున్నాను, అండ్ GT master edition మొన్న సేల్లో తీసుకున్నాను అనమాట. తీసుకుంటే నేను ఎందుకు హర్ట్ అయ్యాను అని మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఒకవేళ మీరు కూడా హర్ట్ అయ్యి ఉంటే మాత్రం ఖచ్చితంగా మన తెలుగు, ఎస్పెషల్లీ తెలుగులో రివ్యూ ఇచ్చేవాళ్ళు మారాలి. కంపెనీలు డప్పు కొట్టడం ఆపేసి జనాలకు మంచి చేస్తే బాగుంటుంది. ఇక పాయింట్లోకి వెళ్దాం. సో ఫస్ట్ వచ్చేసి X7 Max గురించి చెప్తాను. X7 Max వచ్చేసి XT exchange పెట్టి తీసుకున్నాను. ఈ X7 Max XT exchange పెట్టి తీసుకుంటే నాకు ఇది దగ్గర దగ్గర ఒక 14,000 చిల్లరకైతే వచ్చింది. 13,900కి ఎంతకో వచ్చింది. ఇది 27,000 మొబైల్. ఎక్స్చేంజ్ ఆఫర్లో బెస్ట్ డీలు, లేదంటే 7,000 స్పాట్లో డిస్కౌంట్ వస్తుంది. 6 కానీ 7 కానీ ఆ టైంలో వచ్చేది. తర్వాత మళ్ళీ ఆఫర్ తీసుకురాలేదు. అక్కడ ఇది చాలా బెస్ట్ మొబైల్, నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను. అప్పుడు నాకు కొంచెం కెమెరా యావరేజ్ అనిపించింది, కానీ ఏదైతే GT master edition చూశాక ఈ కెమెరా దేవుడు అనిపించాడు, వాస్తవంగా చెప్తున్నాను. సో నాకు ఈ X7 Max అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు, I'm 100% satisfy అని చెప్తాను. దీనికి ఎక్సలెంట్ డిస్ప్లే ఉంటుంది, మంచి డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ ఉంటాయి, 3.5 mm జాక్ అవుట్పుట్ చాలా బాగుంటుంది. మనకి బిల్డ్ క్వాలిటీ ప్లాస్టిక్ అని ఇప్పుడు కూడా బ్యాక్ సైడ్ సెంటర్లో ఫ్రేమ్ కానీ ఇవన్నీ కూడా మనకి అల్యూమినియం వస్తాయి, మెటల్ ఫ్రేమ్ వస్తుంది. చాలా మంచి బిల్డ్ క్వాలిటీ, మంచి కంఫర్టు, ఒక మంచి ప్యాకేజ్ అని చెప్పొచ్చు. బ్యాటరీ కూడా 60 హెర్ట్జ్లో పెట్టుకుంటే 6.5 అవర్స్ అయితే ఈ స్టాండ్ వస్తుందన్నమాట screen on time. Excellent phone. ఇంకా కెమెరా గురించి నేను అంత రివ్యూలో కాదు కానీ ఇది కెమెరా కూడా డీసెంట్ పర్ఫార్మర్ అనమాట. దీని గురించి నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, I'm 100% satisfy అని చెప్తాను. కాకపోతే దీనికి కూడా రివ్యూవర్స్ ఏంటంటే 27,000 దగ్గర కూడా దీన్ని ఎత్తెత్తేసారు. బట్ దీని కాస్ట్ 22,000, 21,000, 20,000 ఆ ప్రైస్ బ్రాకెట్లో ఇది నెంబర్ 1 ఫోన్ అనమాట. అక్కడే వాళ్ళు ప్రైస్ తగ్గించాక ఇది బాగా క్లిక్ అయిందని చెప్పొచ్చు. ఇది X7 చరిత్ర అయితే, X7 Max చరిత్ర అయితే this is 100% satisfactory product. So దీంతో నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, I'm 100% done.
సో ఇక వచ్చిందల్లా Realme GT Master Edition. దీని పేరు, దీని దుంపదగా, దీనికి పేరు పెట్టినోడిని దేంతో కొట్టాలో నాకు అర్థం కావట్లేదు. మాస్టర్ ఎడిషన్ అంటే ఎలా ఉండాలి, నెక్స్ట్ లెవెల్లో ఉండాలి. సో ఇది ఫస్ట్ వచ్చిన ఫోన్, దీని తర్వాత వచ్చి ఈ ఫోను నెక్స్ట్ లెవెల్లో ఉండాలి. కానీ ఈ ఫోన్ అయితే మాత్రం not up to the mark, below average phone చెప్తాను. యావరేజ్ కూడా బిలో యావరేజ్ ఫోన్ అని చెప్తాను. ఎవరైతే దీన్ని రిలీజ్ చేసిన 6GB 128GB 26,000 దగ్గర కొని ఉంటారో నిజంగా వాళ్ళు 100% సాటిస్ఫై అయితే కారు. చాలా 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 ఆ ప్రైస్ బ్రాకెట్లో మంచి ఫోన్ కాదని నేనైతే ఓపెన్గా చెప్తున్నాను. రివ్యూస్ ఇచ్చిన వాళ్ళు కూడా ఈ కళ్ళు ఎక్కడ పెట్టుకుని ఇచ్చారో నాకు తెలియదు కానీ, సో నేను కూడా మన బడా బడా యూట్యూబర్స్ని చూశాను, ఎందుకో నాకు డౌట్ కూడా ఉంది. కాకపోతే మా సబ్స్క్రైబర్స్ని కూడా అడిగాను, కాకపోతే వాళ్ళు చెప్పలేకపోయారు అనమాట. అంటే వాళ్ళు మిగతా ఫోన్స్ చూడలేదు, ఫస్ట్ టైం ఒక హై ఎండ్ ఫోన్ చూడబట్టి అలా అనిపించింది తెలియదు. కానీ దీంట్లో మాత్రం కెమెరా, మరి బ్యాక్ కెమెరా అయితే so not up to the mark. ఇది చాలా బెస్ట్ అనిపిస్తుంది. దీంతో కంపేర్ చేసి ఇది చాలా బెస్ట్ అనిపిస్తుంది, మంచి మొబైల్ రా బాబు అనిపిస్తుంది. సో చాలా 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 వీక్ కెమెరా ఇచ్చారు. ఫోన్ బిల్డ్ క్వాలిటీ కానీ అండ్ సింగిల్ స్పీకర్తో తీసుకొచ్చారు. ఏది కూడా దీంట్లో మిడ్ రేంజ్ ఫ్లాగ్షిప్లో ఉండాల్సిన ఫీచర్స్ కూడా, లైక్ ఒక 20,000 దగ్గర ఉన్న మొబైల్లో ఉండాల్సిన ఫీచర్స్ అయితే ఉన్నాయి. మాస్టర్ అనే పేరు చెప్పేసి డబ్బుల్ని దోచుకుంటున్నారు. అండ్ రివ్యూస్ ఇచ్చేవాళ్ళు కూడా దీన్ని అసలు సజెస్ట్ చేయకుండా ఉంటే బాగుండేది, ఇది సూపర్ తోపు అని చెప్పేసి చింపేసింది, చంపేసింది, పంపేసింది అని చెప్పారు. నేను రివ్యూస్ ఇస్తాను, రివ్యూస్ ఇవ్వనని చెప్పను. ఖచ్చితంగా నేను రివ్యూ ఇచ్చానంటే ప్రొడక్ట్లో ఏదో ఒకటి మంచి పాయింట్ ఉంటేనే నేను ఇస్తాను. MI 10T కానీ, Samsung Galaxy S20 FE 5G కానీ ఇలాంటి మొబైల్స్ నేను తీసుకున్నాను. ఈ రోజు కూడా మొబైల్స్ తీసుకున్న వాళ్ళు ఇది బాగలేదని చెప్పడానికి అయితే లేదు. నేను చెప్పిన ప్రతి పాయింట్ అక్కడైతే మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు ఈ ఫోన్ రివ్యూ చేద్దాం అనుకుని కూడా నాకు సీరియస్గా చెప్తున్నాను, నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. రివ్యూ ఇవ్వదగ్గ ఫోన్ అని కూడా నాకు అనిపించలేదు అనమాట. Because display, so దీంట్లో ఎక్సలెంట్గా ఉంటుంది డిస్ప్లే. దీంతో కంపేర్ చేస్తే రెండు సూపర్ ఆమ్లెట్ డిస్ప్లేసే, 120 Hz refresh రేటే. బట్ దీంట్లో మీకు ఏదైతే ఫ్లాగ్షిప్ గ్రేడ్ డిస్ప్లే ఉంటుందో అదైతే దీంట్లో ఉంటుంది. దీంట్లో అయితే ఒక 20,000 ప్రైస్ దగ్గర ఒక Redmi Note 10 Pro Maxలో ఇచ్చిన డిస్ప్లే కూడా దీంట్లో లేదని చెప్తాను. అంత కలర్స్ అయితే మరీ డల్ కలర్స్ అయితే వస్తున్నాయి. ఆ డిస్ప్లే అయితే అసలు not up to the mark. 28,000 దగ్గర ఇప్పుడైతే ఈ ప్రైస్ 27,000 దగ్గర అయితే not up to the mark display, ఇది ఓపెన్గా చెప్తున్నాను. సో ఈ డిస్ప్లే చాలా బాగుంటుంది. మీ కంపారిజన్ కావాలంటే రెండు డిస్ప్లేస్ నేను కంపారిజన్ కూడా చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బిల్డ్ క్వాలిటీ అనేది కనీసం గ్లాస్ బిల్డ్ ఇచ్చి మెటల్ ఫ్రేమ్ ఇచ్చి డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ ఇచ్చుంటే పోనీలే డిస్ప్లే ఇవ్వలేదు, కెమెరా బ్యాక్ కెమెరా దొబ్బింది అనుకోవచ్చు. దీంట్లో ఆ కరెక్ట్ అది కూడా మ్యాచ్ అవ్వలేదు. మంచి బిల్డ్ క్వాలిటీ లేదు, బ్యాక్ కెమెరా 3 కెమెరాస్ ఉన్నాయంటే ఉన్నాయి తప్పితే 3 ఫోన్ కెమెరాలో 3 ఫోన్స్ ఉన్నాయి. గూగుల్ కెమెరా వేస్తే కొంచెం పర్లేదు, కానీ మెయిన్ కెమెరా పనితనం అయితే మామూలు వాళ్ళు ఇచ్చిన స్టాక్ కెమెరా పనితనం అయితే అంత బాగలేదు. అండ్ రియల్మీలో ప్రాబ్లమా, వీళ్ళు ఇచ్చిన ఓమ్ని విజన్ సెన్సార్ చెత్త సెన్సారా ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. కానీ This is చాలా బ్యాడ్ అని చెప్తాను. ఇక ఫ్రంట్ కెమెరా వచ్చేసి ఓకే బట్ 32 MP అన్నారు కానీ Realme X7 Maxలో వచ్చిన 16 MP sensor చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది ఓపెన్గా చెప్పాలంటే దీంతో కంపేర్ చేస్తే. అక్కడ వరకైతే యావరేజ్ కెమెరాస్ అని చెప్తాను. అండ్ మిగతావి చూస్తే వీళ్ళు మాస్టర్ ఇప్పుడు 778 ప్రాసెసర్తో ఇచ్చారు, 5G ప్రాసెసర్తో. సరే ప్రాసెసింగ్ అయినా బాగుందా అంటే ఓకే, ర్యామ్ మేనేజ్మెంట్ అయితే అంత మంచిగా లేదు దీంట్లో. ర్యామ్ మేనేజ్మెంట్ కూడా కొంచెం ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఓవరాల్గా 27,000 దగ్గర ఈ ఫోను అంటే 26,000 27,000 దగ్గర దీన్ని కొనడం కంటే OnePlus Nord 2ను లేకుంటే Moto Edge 20 Fusion ఇవి తీసుకోవడం చాలా బెస్ట్. ఎందుకంటే నేను X7 Max చూసి సరేలే మనకి ఇది కూడా 20K బడ్జెట్లో వస్తుంది, ఇది 20K బడ్జెట్లో వచ్చింది కదా, సో మనకి 20Kలో ఇవి రెండు న్యాయం చేసే ఫోన్స్ అనుకున్నాను. కానీ ఇదైతే మాత్రం డిసప్పాయింట్ చేసింది. దీన్ని వాస్తవంగా నేను ఇప్పటి వరకు కొన్న ఫోన్స్లో కొంచెం రాంగ్ స్టెప్ వేసుకున్న ఫోను ఇది ఒక్కటే అని చెప్తాను. వాస్తవంగా ఇక్కడ రియల్మీ ఫ్యాన్స్ ఉన్నా సరే నేనైతే ఏం చేయలేను, వాళ్ళు ఫీల్ అయితే అవుతారు. కానీ కొంచెం రాంగ్ స్టెప్ వేసి ఫోన్ కొన్నాను అనమాట. అంటే బాగలేదా అంటే మరీ బాగలేదు చెత్త అని చెప్పను, కానీ కాకపోతే ఈ ఫోన్ కాస్ట్ వాళ్ళకి 22,000 20,000 కానీ పెట్టుంటే మాత్రం 22, 23, 25,000 లోపల కానీ పెట్టుంటే మాత్రం ఓకే. ఇప్పుడు 20,000 దగ్గర అయితే ఓకే కాంప్రమైజ్ అవుతాను. కానీ ఇదే ఫోను 26,000 దగ్గర కొన్న వాళ్ళకి మాత్రం కొంచెం నిరాశ అయితే ఎదురవుతుంది. ఇంక 28,000 30,000 హై ఎండ్ కూడా ఉంది, అంటే 12 GB 256 GB 30,000 దగ్గర కూడా ఉంది. మరి అక్కడ కొన్న వాళ్ళ పరిస్థితి ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. చాలా మారాలి ఫోన్స్ మీద చెప్పాలంటే మాత్రం అసలు ఇంట్రెస్ట్ అయితే పోయింది. ఈ ఫోన్స్ వచ్చే వీళ్ళు ఇచ్చే స్పెక్స్ కానీ కెమెరాస్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే జనాలు ఏదో మభ్య పెట్టడం తప్పితే రివ్యూ ఇచ్చేవాళ్ళు కూడా ఎందుకు ఇస్తున్నారు మరీ ఈ రియల్మీ ఫోన్ వస్తే ఎత్తెత్తి పడేస్తున్నారు. ఆ రియల్మీ ఫోన్ మరీ రియల్మీ ప్రోడక్ట్ అంటేనే ఎత్తెత్తి పడేస్తున్నారు. అంత ఉందా లేదా అని మీరు ఒకసారి ఆలోచించి రివ్యూస్ ఇస్తే బాగుంటుంది. ఇది తెలుగు కానీ తమిళ్ కానీ ఇంగ్లీష్ కానీ ఎవరికైనా నేను చెప్పేది అంత ప్రోడక్ట్ దమ్ముందా లేదో చూడండి. ఎందుకో నాకైతే కొంచెం నేను అనిపించింది, నాకు చెప్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక టెక్ యూట్యూబర్, నేను కూడా ఒక మన పెద్దవాళ్ళు రివ్యూలు చూసే కొంటాను, అంత గుడ్డిగా నేను కూడా వెళ్ళుకున్నాను. ఎందుకంటే ఎవరికైనా సరే రివ్యూ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి not good at reviews. Present తెలుగులో వచ్చే రివ్యూస్ అయితే అస్సలు అంత సాటిస్ఫాక్టరీగా లేవు. కొంచెం చేంజ్ అయితే బాగుంటుంది. మేబీ నేను నాలో ఏదైనా తప్పులున్నా చెప్పండి, నేను కూడా చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. కానీ ఇంత మరీ డబ్బా రివ్యూస్ అయితే నేను ఏ రోజు ఇవ్వలేదు, అది 100% చెప్తున్నాను. ఒకవేళ కావాలంటే మీరు ఒక ఫోన్ పంపించి చూడండి. సో ఫస్ట్ నీవు రివ్యూ నేనే ఇస్తాను, తర్వాత మీరు రివ్యూ ఇచ్చి చూడండి. ఇంత డబ్బా రివ్యూ అయితే I'm not, అసలు నాకు <laughs> నచ్చలేదు. ఇది ఫ్రెండ్స్, నేను మొబైల్ మీద వీడియో రివ్యూస్ చేయకపోవడానికి, మొబైల్స్ మీద వీడియోస్ చేయకపోవడానికి ఒక పెద్ద రీజన్ ఈ 1 మంత్లో. సో ఇదనమాట జరిగిన ఘనకార్యం. అండ్ ఈ రెండు ఫోన్స్తో నా ఎక్స్పీరియన్స్ ఈ 1 మంత్లో. సో వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఉండండి. This is Shiva signing off. Jai Hind guys.